దాని గురించి చెప్పండి, తర్వాత పొలిటికల్ మేము క్వశ్చన్ ఇస్తాం.
ఈరోజు ఫస్ట్ టైం నేను అమ్మవారిని దర్శించుకోవడం, లక్ష్మమ్మ అమ్మవారిని. ఎప్పుడు కూడా రాలే, ఈరోజు ఫస్ట్ టైం వచ్చాను. ఒకసారి వచ్చాను కానీ పైన దర్శనం చేసుకుని వెళ్ళాను. దర్శనం చేసుకున్న తర్వాత చాలా ఆనందం అనిపించింది. ఫస్ట్ టైం మళ్ళీ మళ్ళీ వస్తుంటాను ఖచ్చితంగా దర్శనానికి. నాకు తెలియదు ఇక్కడ అమ్మవారిది ఇంత ఉంటుందని. కాబట్టి ఆదోని ప్రజలందరూ కూడా ఈరోజు అమ్మవారి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సాయంత్రం రథోత్సవం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు బాలనాగిరెడ్డి కోవర్ట్గా ఉన్నారని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది సార్, దానిపైన ఏం చెప్తారు?
కోవట్ట కాదా అది ప్రజలు నిర్ణయిస్తారు. అట్లాంటి ఆరోపణలు చాలా వచ్చాయి, మనం అవన్నీ పట్టించుకోలేదు. ప్రజలకు తెలుసు కోవట్ట కాదా అనేది, మా అధినాయకునికి తెలుసు. అధినాయకుడు గుర్తించే కోవట్ట కాదనుకున్నప్పుడే మాకు టికెట్ కేటాయించాడు. కానీ మా కోవట్లుగా ఉండి బతికే ఆలోచన మాకు ఉండదు.
అంటే ప్రచారం కూడా ఎక్కువ చేయలేదని చెప్పి నియోజకవర్గంలో మీరు ఎక్కువ తిరగలేదు, ప్రజలను నేరుగా కలుసుకోలేదని కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
మే ఏ ఒక్క గ్రామం కూడా మిస్ కాకుండా అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే కొన్ని తిరిగినారో లేదో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేమైతే అన్ని గ్రామాలు తిరిగినాం. ఏ ఒక్క గ్రామం కూడా వదలలేదు. ఏ కార్యకర్తని కూడా ఇది చేయకుండా ప్రతి కార్యకర్తని, నాయకులను అందరిని కలుపుకొని ముందుకు పోయినాం.
అది
ఈ ఆరోపణ ఎందుకు వచ్చిందంటే వాల్మీకి మీ వెంట తిరిగే వాల్మీకి సోదరులే బాలనాగిరెడ్డి ప్రత్యేక కోవర్ట్ అయినా కావాలని గేమ్ ఆడుతున్న ఇక్కడ ఆరోపణ ఉంది సార్.
ఇవన్నీ అసత్యపు ఆరోపణలు, అవన్నీ కాదండి, రాంగ్ అది.
సార్
అంటే మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బాలనాగిరెడ్డిని ఎక్కడ విమర్శించలేదు, ఆయన మీద ఎటువంటి ఆరోపణ చేయలేదు. దానికి ఇది ఒక నిదర్శనం అనుకోవచ్చా?
మా వీడియోలు చూడండి, విమర్శలు ఉన్నాయా లేదో తెలుస్తుంది. మా వీడియోలు చూస్తే తెలుస్తుంది.
మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు సార్?
మా ఎక్స్పెక్టేషన్ 10 పైన వస్తుంది కానీ తక్కువ రాదు,
10,000.
10,000 పైన.
అంటే మీరు గెలిస్తే మంత్రాలయం ప్రజలకు ఎటువంటి హామీ ఇవ్వబోతున్నారు?
నేను ఏ విధంగా హామీలు ఇచ్చానో తాగునీరు, సాగునీరు ఖచ్చితంగా మొట్టమొదట తీర్చిపోయేది మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు తాగునీటి సమస్య.
దాంతోపాటు వలసలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, జిల్లాలో మంత్రాలయం ఫస్ట్ ఉంది వలసల్లో.
ఆ వలసలు కూడా నివారించేదానికి మా నాయకులు అందరూ ఒక కమిటీ వేసుకొని దీన్ని ఎలా నివారించాలనే దాని మీద మా పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ సలహాలు తీసుకొని దాన్ని ఖచ్చితంగా పాటిస్తారు.
అంటే మీరు ఇన్ని రోజులు అధికార పార్టీలో ఉన్నారు కదా, ఇప్పుడు ఒక్కసారిగా వాళ్ళకి ప్రతిపక్షం అయిపోయినారు. అంటే మీరు వాళ్ళని అనేటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది కలగలేదా?
ఎందుకు మా పార్టీ సిద్ధాంతాలు మా పార్టీకి ఉంటాయి, వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు వాళ్ళ పార్టీకి ఉంటాయి. మా పార్టీ సిద్ధాంతాలు మేము పాటించాల్సిందే.
అంటే కేవలం కొద్ది రోజుల్లోనే మార్పు వచ్చింది కదా. అంటే ఎన్నో ఏళ్ల తరబడి మీరు వారు కలిసి
కొద్ది రోజులు ఏం లేదు, మేము 83 నుంచి మేము కూడా పార్టీలో ఉన్నాము. కొన్ని కారణాల వల్ల మొన్న వైసీపీకి పోయినాం తప్ప మేమేం వైసీపీలో ఉండి ఇదేం మొదటి నుంచి వైసీపీలో ఉన్నవాళ్ళు కాదు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళే.
అంటే వాల్మీకి అగ్రహార మీ కుటుంబమైన కొద్దిగా విమర్శ ఉంది సార్, కొద్దిగా అక్రమ దీనికి సారా అమ్మడము, నాటు సారా అమ్మడము అట్లాంటి వాళ్ళకి ప్రోత్సాహం చేస్తున్నారు అనేది ఒకటి ఆరోపణ ఉంది.
ప్రోత్సహిస్తున్నారు.
ఎప్పుడు కూడా నేను రాజకీయం చేయలే. నా అనుచరులు ఎవరైనా సరే సరాయి అమ్ముకున్నారో అమ్మిచ్చినట్లు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి దూరం పోతాను.
మా దృష్టికి వచ్చింది సార్, పెద్ద ఆసుపత్రిలో క్షతగాత్రులు వచ్చినారు. ఓన్లీ అమ్మడానికి మా లిక్కర్ అమ్మి గొడవ చేసుకొని నరుక్కున్నారు సార్.
ఎవరు
నరుక్కొని ఏరియా హాస్పిటల్కి వచ్చినారు మీ కాన్స్టిట్యున్సీ వాళ్ళే.
లేదు, గతంలో ఎప్పుడైనా ఎవరైనా ఉండొచ్చాము కానీ అప్పుడు తిక్కారెడ్డి అన్న ఇన్ఛార్జ్ ఉన్నాడు, నేను ఇప్పుడు బస్ స్టాండ్ కాబట్టి మా అనుచరులు ఎవరు రాలేదు. గొడవలు చేసుకొని సరాయి తాగి అమ్ముకొని గొడవ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు.
Okay.